హాయ్ అండి, నేను మీ అర్చన. ఈరోజు ఎంతో ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకునే కాజు కత్లీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు వరకు జీడిపప్పుని యాడ్ చేసుకోండి. ఇది గుళ్ళైనా పర్లేదు, మనకి బద్దలుగా ఉన్న పప్పు అయినా పర్వాలేదు. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని కాస్త ఆపుకుంటూ మధ్య మధ్యన మళ్ళీ తిప్పుతూ మిక్సీ పట్టుకోవాలి. అలా చేయటం వల్ల మనకి మెత్తగా కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. అలానే పావు కప్పు కన్నా తక్కువగా వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా వాటర్లో షుగర్ అంతా మెల్ట్ అయ్యి కరిగే వరకు కరిగించుకున్న తర్వాత కాస్త మనం తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువగా వచ్చే పాకం వరకు ఉంచుకుని కాస్త ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి మనకి ఆల్మోస్ట్ పాకం అంతా కూడా ఈ టైంలో మనకి వచ్చినట్టే. అలా మనకి తీగ అనేది నిలబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజుని వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా తిప్పుకున్నాక 2 టేబుల్ స్పూన్ వరకు పాల పౌడర్ని యాడ్ చేసుకోండి. మిల్క్ పొడి మీ దగ్గర ఉన్నా లేకపోయినా స్కిప్ చేయొచ్చు. ఇది వేస్తే కాస్త రుచిగా ఉంటుంది. అలానే మధ్యన 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనకి పాకం అంతా బాగా దగ్గర పడి మనం కొంచెం తీసుకుని చూస్తే ఉండలాగా వస్తుంది. ఆ టైంలో మనం ప్యాన్కి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు ఒక బటర్ పేపర్కి ఆయిల్ని అప్లై చేసుకుని మనం ముందుగా ప్యాన్కి ఆరపెట్టుకుని ఉన్న ఈ కాజు పేస్ట్ని వేసి ఇది కొంచెం మనకి ఆరిపోయి లైట్గా గోరువెచ్చగా ఉంటుందండి. ఈ టైంలో మనం మొత్తం అంతా బటర్ పేపర్లో వేసి అటు ఇటు మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవడం వల్ల కాసేపటికి అది ఒక ముద్దలాగా తయారవుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి మీరందరూ కూడా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీ సపోర్ట్ని నాకు అందించండి. ఇప్పుడు చపాతీ పిండిలాగా మొత్తం అంతా కూడా బాగా దగ్గరికి అయిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేరొక చపాతీ రోలర్తో మనకి కావాల్సిన థిక్నెస్లో చపాతీలాగా మొత్తం నాలుగు పక్కల సమానంగా చేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి కట్ చేసుకునేటప్పుడు షేప్స్ అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో షేపులని కట్ చేసుకుని ఇది బాగా ఆరిన తర్వాత వీటిని చక్కగా మనం సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే కాజు కత్లీ మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం?